ఎందుకంటే మళ్ళా ఉత్సాహం ఉంటుంది రేపు వచ్చే సంవత్సరానికి.
సన్మాన కార్యక్రమం సన్మానం ఏర్పాటు చేశారు. సన్మానాన్ని స్వీకరించవలసిందిగా విజ్ఞప్తి. బంగారం లేనట్టి వాళ్ళు ఎప్పుడైనా మంచి ధర్మ కార్యాలకు సహకరించే గుణం కలిగిన వాళ్ళు గౌరవనీయులు మాకం రమేష్ గారు, వాసవి ట్రేడర్స్ నందికొట్కూరు, నూరింతలు వెయ్యింతలుగా బాగా వృద్ధిలోకి రావాలని కమిటీ వారి తరఫున కోరుకుంటూ దాస్ సుధాకర్ రెడ్డి అన్న గారు కమిటీ పెద్దలు సన్మాన కార్యక్రమంలో సన్మాన కార్యక్రమం చేస్తున్నారు.
అన్నా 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 ఇట్లా నిలబడండి, ఇట్లా నిలబడండి, ఇట్లా నిలబడితే లైట్ బాగుంటుంది.
అదేవిధంగా భీమ్ మాకం రమేష్ గారు వాసవి ట్రేడర్స్, భీమిశెట్టి నరేష్ గారు అనగా సూపర్ మార్కెట్ నందికొట్కూరు.
నువ్వు ఒక పది నిమిషాలు సైలెంట్గా ఉంటే పని అయిపోతుంది.
కొత్త కొట్టాలంటే
అన్నాగా ఇట్లా నిలబడండి, ఇట్లా నిలబడండి, ఇట్లా ఇట్లా నిలబడితే బాగుంటుంది అన్నమాట.
రేపు సన్న కొట్టి నేనే సవాల్ కొట్టి కొడుతున్నా, తయారు అనుకోవద్దు.
ఈ ఫోక్స్ కరెంట్.
ఓకే స్వామి, దేవుని దయ వలన మీకు వచ్చే సంవత్సరం ఇంతకు రెండింతలు సంపద పెరగాల.
ఇదేమో నేను కొట్టకుంటే మాత్రం మా చచ్చిపోతా.
ఎట్లయినా కింది నుంచి చేద్దామా? డబ్బులు లెక్కగా నేను రెండు వస్తారు.
సదా
సుధాకర్ అన్న సంజయ్ అన్న ఇక్కడ అమౌంట్ చూసుకుంటారా? తలారి బార శరభయ్య విజేతలు కింది నుంచి పైకి మిచ్చిన కిరెట్టు. తలారి బార శరభయ్య వనిగం దిన్నే సిరివెల్ల మండలం, లాగిన దూరం మూడు వేల ఏడు వందల నాలుగు అడుగుల ఆరంగలములు. దాత పవన్ సైడ్ ప్రొపరేటర్ అచ్చనగా ఐదు వేలు. బాల శరభయ్య శరభయ్యలో ఉన్నారా?
నా ఫోటో కొట్టానా?
ఉన్నారా?
అరే ఎవరు లేకుండా కలం తీసుకుందిరా.
నా ఫోటో కొట్టు,
బాల శరభయ్య ఉన్నాడా?
నా ఫోటో కొట్టరా
తలారి శరభయ్య పైకెక్కు.
అంటే నేను నేను రేపు సన్న కొడితే కొడతారు.
అచ్చన్న ద్వారా ఐదు వేలు బహుమతి ప్రదానం చేయబడుతుంది.
గురువు
తలారి బాలశరభయ్య విజేత, దాత పవన్ సైడ్స్ ప్రొపరేటర్ అచ్చన్న గారు. తీయమ్మా రే రే ఇస్తాడు. శనిగపల్లె ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా.
రెండోది
రెండు కింది నుంచి పైకి.
ప్రతి ఒక్కరు డబ్బులు ఎంచుకోమని చెప్పు.
రైట్ ఓకే. ఇప్పుడు ఎనిమిది అయిపోయిందన్న, ఏడు. ఏడో బహుమతి ఎనిమిది వేలు, దాత గుర్రాల సుబ్బారెడ్డి గారు. ఇడా
కాదు సార్, నేను సన్న రెండు ప్రైజీ మూడు ప్రైజీ
కొంచెం తల ఏడు ఎనిమిది అన్న విజేత వరలక్ష్మి గౌడు పీరుద్రవరం, విజేత చ కొంచెం తొందరగా చాబోలు రఫీ నందికొట్కూరు. వీళ్ళు ఈక్వల్ అయినందువలన ఓ సుబ్బమ్మ నందికొట్కూరు ఎక్స్ చైర్మన్ పదివేలు, అబ్దుల్ గఫార్ కోఆప్షన్ మెంబర్ ఎనిమిది వేలు కలిపి సిరి పద్దెనిమిది తొమ్మిది వేల చొప్పున ఇవ్వాల.
నువ్వు ప్రైజ్ ఎవరు? నేను ఇంత బాగా సంపాదించిన ఎలాగా పదకొండు దేవరాకుండా ఉంటే ఎద్దుల కాడ ఎక్కడ మీరు
తొమ్మిది వేలు తొమ్మిది వేలు. చాబోలు రఫీ వరలక్ష్మి గౌడు పీరుద్రవరం. గౌడు
కొట్టకుంటే
ఉన్నావా? రైట్.
ముచ్చు నందోడికి రాను, సవాల్ కొడుతున్నా.
ఇద్దరికి ఈక్వల్గా.
కానీ మూడు ఐదు పదాలు
ఇటు గౌడు చావలు రఫీ.
ఎందుకు
గౌరవనీయులు బలరామన్న మరియు గౌరవనీయులు అబ్దుల్ గఫార్ ఉభయులు వారి సువర్ణస్తముల మీదుగా బహుమతి ప్రదానం చేయబడుతుంది.
మేము జంగలేమా?
విజేతలు గౌరవ వరలక్ష్మి గౌడు మరియు చాబోలు రఫీ.
మొన్న కూడా దిగుతున్నారు. ఒకటే ప్రయత్నిస్తున్నారు, ఇదాక ఏడ ప్రయత్నిస్తున్నారు. ఎందుకు ఇలా
ఏడు ఎనిమిది బహుమతులు అయిపోయినాయి.
ఒకటే ప్రయత్ని
ఆయన ఎవరు ఉన్నాడా? ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది చాబోలు రఫీ ఎడ్లకు. వారికి మాత్రమే వాళ్ళ ఎద్దుల పర్ఫార్మెన్స్ నచ్చి ఆఫ్రీది వాళ్ళ చేతుల మీదుగా అందజేయబడుతుంది చాబోలు రఫీ.
రప్పిలే.
Thank you. ఎనిమిది అయిపోయింది. ఆరో విజేత భీంపురం పీజీ తిప్పన్న పెద్దనేలటూర్, దాత శ్రీచక్ర సీడ్స్ ప్రొపరేటర్ లక్ష్మణ గారు నందికొట్కూరు.
మంచి నేను ఎవరికి సార్?
మదన్ మదన మోహన్ రెడ్డి వీపనగండ్ల మన నందికొట్కూరు వాసి మదన మోహన్ రెడ్డి గారి సువర్ణస్తముల మీదుగా అందించబడుతుంది. అమౌంట్ పదహైదు వేల రూపాయలు. Thank you.
ఆడనే ఉండి తక్కువ వస్తే నువ్వు వేయాల్సి వస్తుంది.
ఐదు విజేత రాచమల్లు సుధీర్ కుమార్ రెడ్డి పాలూరు కంబైండ్ ఎల్లాగౌడు పేరుద్రవరం. లాగిన దూరం నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది అడుగుల తొమ్మిది అంగళములు. దాత నాగరంగం సుధాకరయ్య గారు నాగరంగం ట్రేడర్స్ నందికొట్కూరు. అమౌంట్ ఇరవై వేలు. నాగరంగం సుధాకరయ్య ఎక్కడ స్వామి?
నేను చాలా
సంజీవరెడ్డి గారు కమిటీ వారి చేతుల మీదుగా అందించబడుతుంది ఇరవై వేల రూపాయలు. రాచమల్లు సుధీర్ కుమార్ రెడ్డి ఎల్లగౌడ్ పేరుద్రవరం. Right, okay.
వాడు కూడా కాదు,
గట్టిగా చప్పర్లు కరతాళ ధ్వనులు. అక్కడ చూడు,
నీ బొమ్మది గుర్తు.
వెరీ గుడ్, అయిపోయింది. నెక్స్ట్ ఐదు విజేత చల్లా వెంకటహారిక ఎన్ కొత్తపల్లి నంద్యాల మండలం నంద్యాల జిల్లా. దాత గౌరవనీయులు ఆవుల వెంకటేశ్వర రెడ్డి గారు కాంట్రాక్టర్ నందికొట్కూరు. బహుమతి విలువ ముప్పై వేలు. నువ్వే ఇంకా సుధాకర్ రెడ్డి అన్న చేతుల మీదుగా అందజేయబడుతున్నాయి. అమౌంట్ ముప్పై వేలు. చల్లా వెంకటహారిక నంద్యాల కొత్తపల్లి ఆవుల వెంకటేశ్వర రెడ్డి గారి తరపున మన గౌరవ పెద్దలు సుధాకర్ రెడ్డి అన్న దాసి వారి అమౌంట్ ముప్పై వేలు అందిస్తున్నారు. Thank you. మూడవ విజేత లక్ష్మణ కైరవాడి దాగిన దాత మాకం రమేష్ భీమశెట్టి నరేష్ గారు ఉభయులు సంయుక్తంగా నలభై వేలు ఇవ్వడం జరిగింది.
సిద్ధార్థడి లక్ష రూపాయలు.
ఇద్దరు కూడా గొప్ప స్థానానికి ఎదిగినారు నందికొట్కూరులో. బాగా కష్టపడి వారి స్వశక్తి మేధస్సుపై వారికి దేవుడు మరింత శక్తి ఇచ్చిన వాళ్ళకి గట్టిగా చప్పట్లు కూడా నలభై వేలు ఇచ్చినారు
అచ్చా,
మాకం రమేష్ గారు, భీమశెట్టి నరేష్ గారు. Thanks.
First
రైట్. ఇప్పుడు ఏ విజేత రెండు చక్రవర్తి గౌడు శనిగపల్లె నడిమిగిడ్డాయ నాయుడు గారు రేమట. అమౌంట్ యాభై వేలు. దాత Sangireddy Raju, Damodar oil mill Kurnool. Amount యాభై వేలు.
సిద్ధార్థ రెడ్డి గొజ్జోడా.
దామోదర్ ఆయిల్ మిల్ యాభై వేలు. గౌరవ పెద్దలు ఫస్ట్ పర్సన్ నందికొట్కూరు దాసి సుధాకర్ రెడ్డి గారి చేతుల మీదకి అందించబడుతున్నాయి. గఫారు బలరాముడు గారు, సంజిరెడ్డి గారు, మాభాష మాసూము పెద్ద మనుషులందరూ పాల్గొన్నారు. ధన్యవాదములు.
సిద్ధార్థ రెడ్డి.
రైట్. ఫస్ట్ మొదటి స్థానము సాధించినటువంటి గౌరవనీయుడు బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల. ఇందుకు సంబంధించినటువంటి గౌరవనీయులైనటువంటి దాత గౌరవనీయులు Velpula Anand Kumar sir, customs officer అరవై వేల రూపాయలు ఇస్తున్నారు. ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ పెద్ద మనుషులు సుధాకర్ రెడ్డి అన్న మరియు సంజీవరెడ్డి గారు, బలరాముడు అన్న, గఫారు అందరూ పాల్గొన్నారు. అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలా చక్కగా కష్టించి పనిచేసినారు. నూటికి నూరు రూపాయలు ప్రోగ్రామ్ సక్సెస్ అయింది. దేవుని దయ వలన వచ్చే సంవత్సరానికి మరి సమాయత్తం అవుదాం.